నమస్కారం. ఇది the deep dive. ఈరోజు మనం మా శ్రోత అందించిన ఒక ఆసక్తికరమైన మూలాన్ని పరిశీలిస్తున్నాం. దాని పేరు మహాలక్ష్మి ఛాలెంజ్ మొదటి రోజు. ఇది అంటే సంపదను ఆకర్షించే ప్రక్రియలో భాగంగా మొదటి రోజు చేయాల్సిన కొన్ని పనులను వివరిస్తోంది.
అవును, ఈ మూలం ఒక ఛాలెంజ్ లాగా ఉంది కదా. అంటే ఇదొక క్రమబద్ధమైన ప్రక్రియ అనిపిస్తోంది. మొదటి రోజుపై ఇంత దృష్టి పెట్టారంటే బహుశా ఇది మొత్తం ప్రక్రియకు పునాది లాంటిదేమో.
సరిగ్గా చెప్పారు. ఈ మూలం ప్రకారం సంపదను జీవితంలోకి ఆహ్వానించాలంటే ముందు ఒక నియమం పాటించాలట. అదేమిటంటే మీ స్థలం పవిత్రంగా ఉండాలి. చాలా సూటిగా ఉంది. అయితే దీన్ని ఎలా సాధించాలి? ఈ మొదటి రోజు ఛాలెంజ్ లక్ష్యమేమిటి? మరి ఆ దశల వెనుక ఉన్న తర్కమేంటి? ఇవన్నీ కొంచెం లోతుగా అర్థం చేసుకోవడమే మన ఈనాటి విశ్లేషణ ఉద్దేశం. సరే, దీనిని కొంచెం విడమరిచి చూద్దాం. మొదటి సూచన చాలా సరళంగా ప్రాక్టికల్గా ఉంది. మీ ఇంట్లో ఒక చిన్న మూలను శుభ్రం చేయండి. చాలా తేలికైన ప్రారంభంలా అనిపిస్తోంది కదా, ఎవరైనా చెయ్యగలరు. కాని కేవలం శుభ్రం చేయడమేనా, లేక దీని వెనుక ఇంకా ఏదైనా లోతైన ఉద్దేశం ఉందా?
ఈ మూలం ప్రకారం మంచి ప్రశ్న అడిగారు. భౌతిక శుభ్రత అనేది చూడండి, చాలా సంప్రదాయాల్లో పవిత్రతకు మొదటి అడుగుగా పరిగణిస్తారు. ఇది కేవలం దుమ్ము దులపడం, సర్దడం మాత్రమే కాదు, ఒక నిర్దిష్టమైన ఉద్దేశంతో. అంటే ఈ సందర్భంలో మహాలక్ష్మిని ఆహ్వానించడానికి ఆ స్థలాన్ని సిద్ధం చేయడం. ఒక చిన్న మూలాన్ని చెప్పడం కూడా గణనించాలి. బహుశా మొత్తం ఇల్లు శుభ్రం చేయలేని వారికి కూడా ఇది అందుబాటులో ఉండాలనో, లేక ఒక కేంద్ర బిందువును సృష్టించడం ముఖ్యమని చెప్పడమో కావచ్చు. ఇదొక రకంగా మనస్సును కూడా ఆ పనిపై కేంద్రీకరించడానికి హెల్ప్ చేస్తుంది. అంటే బయట ఒక క్రమాన్ని తీసుకురావడం ద్వారా లోపల ఒక క్రమానికి బాట వేయడం లాంటిది.
అంటే భౌతిక శుభ్రత అనేది మానసిక సంసిద్ధతకు మొదటి మెట్టన్మాట. బాగుంది. ఇక తరువాత దశ, సువర్ణ జ్యోతి దీపం వెలిగించి మెల్లగా చెప్పండి, మహాలక్ష్మి అమ్మా, నీ వెలుగు ఈ స్థలాన్ని నింపుగాక. ఇక్కడ రెండు అంశాలున్నాయి. ఒకటి సువర్ణ జ్యోతి వెలిగించడం, రెండోది ఒక నిర్దిష్ట వాక్యం పలకటం. ఈ సువర్ణ జ్యోతి అనే పదం ఎందుకు వాడారు? సాధారణ దీపం అని చెప్పొచ్చుగదా.
అది ఆసక్తికరమైన పాయింట్. సువర్ణ అంటే బంగారం. బంగారం రంగు తరచుగా సంపద, శ్రేయస్సు, దైవత్వంతో ముడిపడి ఉంటుంది కదా. కాబట్టి సువర్ణ జ్యోతి అని ప్రత్యేకంగా చెప్పడం ద్వారా బహుశా ఆ దీపం యొక్క కాంతిని కేవలం వెలుతురుగా కాకుండా ఒక సంపద, ఒక దైవిక శక్తి యొక్క ప్రకాశంగా భావించాలని ఈ మూలం సూచిస్తున్నట్లుంది.
ఇక నీ వెలుగు ఈ స్థలాన్ని నింపుగాక అని పలకడం, ఇది కేవలం ఒక కోరిక కాదు, ఒక ఆహ్వానం, ఒక సంకల్పం కూడా. ఆ శుభ్రపరిచిన స్థలంలోకి కేవలం భౌతిక కాంతిని మాత్రమే కాదు, మహాలక్ష్మి యొక్క సానుకూల దివ్యమైన శక్తిని ఆహ్వానించే ఒక స్పృహతో కూడిన ప్రయత్నంలా అనిపిస్తోంది ఇది.
అయితే ఈ కాంతి ఆ స్థలాన్ని ఎలా నింపుతుంది అని ఈ మూలం వివరిస్తోందా? అంటే ఇది కేవలం ఒక నమ్మకమా, లేక కాంతికి ఏదైనా శుద్ధి చేసే గుణముందని సూచిస్తోంది?
దాని వెనుకున్న సైంటిఫిక్ లేదా ఫిలసాఫికల్ వివరణలోకి మరీ లోతుగా వెళ్ళినట్లు లేదు, కానీ దాని ఉద్దేశ్యం మాత్రం స్పష్టంగా ఉంది. కాంతిని ఒక శక్తివంతమైన శుద్ధీకరణ మరియు ఆహ్వాన సాధనంగా ఉపయోగించడం. అనేక సంస్కృతులలో కాంతి అంటే చీకటిని, నెగటివిటీని పారద్రోలుతుందని నమ్ముతారు కదా. కాబట్టి ఇక్కడ కాంతిని వెలిగించడం అనేది ఆ స్థలాన్ని శక్తివంతంగా క్లెయిమ్ చేయడం లాంటిది. ఇది పవిత్రమైన స్థలం, ఇక్కడ పాజిటివ్ ఎనర్జీ రావాలి అని ప్రకటించడం. ఆ వాక్యం పలకడం ద్వారా ఆ ఇంటెన్షన్ని మరింత క్లియర్ చేస్తున్నారు.
అర్థమైంది. సరే, శుభ్రపరచడం భౌతికం, తర్వాత దీపం వెలిగించడం, కాంతి, శక్తి. ఆ తర్వాత దశ ఇంద్రియాలకు సంబంధించింది. కొంచెం గులాబీ నీరు చల్లి లేదా అగరబత్తి వెలిగించండి. ఆ సువాసనలో పవిత్రశక్తి ప్రవేశిస్తోందని అనుభవించండి. ఇక్కడ సువాసన, అనుభూతి ప్రధానం. గులాబీ నీరు లేదా అగరబత్తి, ఈ రెండింటిలో ఏదో ఒకటి ఎంచుకోవచ్చా? రెండింటి ప్రభావం ఒకటే ఉంటుందా?
రెండింట్లో ఏది అందుబాటులో ఉంటే అది వాడవచ్చు అనిపిస్తుంది. రెండూ కూడా సువాసన ద్వారా వాతావరణాన్ని ఆహ్లాదకరంగా, కొంచెం పవిత్రంగా మార్చడానికి ఉపయోగపడతాయి. గులాబీ నీరు తరచుగా స్వచ్ఛత, ప్రేమ, దైవిక అనుగ్రహంతో ముడిపడి ఉంటుంది. అగరబత్తి ధూపం వాతావరణాన్ని శుద్ధి చేస్తుందని, నెగిటివ్ ఎనర్జీస్ని తొలగిస్తుందని చాలామంది నమ్ముతారు. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే, కేవలం సువాసన సృష్టించడం కాదు, ఆ సువాసనలో పవిత్ర శక్తి ప్రవేశిస్తోంది అని అనుభవించండి అని చెప్పడం. అది కీలకం.
ఆ అనుభవించడం అనే పదం ఆసక్తికరంగా ఉంది. అంటే ఇది కేవలం వాసన చూడడం కాదా, ఇంకా లోతైన అర్థం ఉందా?
ఖచ్చితంగా. ఇది కేవలం వాసన పీల్చడం కంటే ఎక్కువ. ఇంద్రియాల ద్వారా, అంటే ఈ సందర్భంలో ముక్కు ద్వారా ఒక సూక్ష్మమైన అనుభూతిని పొందమని, ఒక శక్తి ప్రవాహాన్ని గ్రహించమని ప్రోత్సహిస్తున్నట్లుంది. శుభ్రపరిచిన, కాంతితో నింపిన ఆ స్థలంలో ఇప్పుడు సువాసన ద్వారా మరో పొరను, ఒక పవిత్రమైన, ఆహ్లాదకరమైన శక్తి పొరను జోడిస్తున్నట్లు ఫీలవ్వాలి. ఇది భౌతిక చర్యలను, అంటే శుభ్రపరచడం, దీపం, సువాసన, వీటిని మానసిక ఎమోషనల్ లెవెల్కి కనెక్ట్ చేసే ప్రయత్నం. ఇప్పటివరకు మనం స్థలాన్ని సిద్ధం చేశాం. ఇప్పుడు ఆ స్థలంలోకి శక్తిని ఆహ్వానిస్తున్నామనే భావనను ఇది కలిగిస్తుంది.
ఓకే. ఇప్పటివరకు జరిగిన ప్రాసెస్ అంతా బాహ్య ప్రపంచంపై దృష్టి పెట్టింది. స్థలం, కాంతి, సువాసన. ఇప్పుడు మూలం పూర్తిగా లోపలికి మారుతున్నట్లుంది. తదుపరి దశ. ఇప్పుడు కళ్ళు మూసుకోండి, మీ మనస్తో పఠించండి. ఓం శ్రీం మహాలక్ష్మ్యై నమః. బంగారు కాంతి మీ చుట్టూ పరివ్యాప్తమవుతోందని ఊహించండి. పవిత్రంగా, ప్రశాంతంగా, సమృద్ధిగా. ఇక్కడ మంత్రజపం, విజువలైజేషన్ ఇవి రెండు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయి. అసలు ఈ మంత్రం యొక్క ప్రాముఖ్యతేమిటి?
ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః అనేది మహాలక్ష్మికి సంబంధించిన అత్యంత శక్తివంతమైన పాపులర్ మంత్రాల్లో ఒకటి. ఓం అనేది యూనివర్సల్ సౌండ్, సృష్టికి మూలం. మహాలక్ష్మై అంటే మహాలక్ష్మి కొరకు, నమః అంటే నమస్కారం, శరణాగతి. మధ్యలో ఉన్న శ్రీం అది చాలా కీలకం. దీన్ని బీజాక్షరం అంటారు. అంటే ఒక శక్తి యొక్క సారాంశాన్ని కలిగి ఉన్న శబ్దం. శ్రీం ప్రత్యేకంగా లక్ష్మీదేవి యొక్క బీజమంత్రం. ఇది సంపద, సమృద్ధి, శ్రేయస్సు, అందం, ఐశ్వర్యం ఇలాంటి లక్షణాలతో ముడిపడి ఉంటుంది. ఈ మంత్రాన్ని మనసుతో పఠించండి అని చెప్పడం కూడా గమనించాలి. అంటే పైకి బిగ్గరగా కాకుండా అంతర్గతంగా ఏకాగ్రతతో జపించమని సూచన. ఇది సాధనను మరింత పర్సనల్గా, ఇంట్రోవర్టెడ్గా చేస్తుంది.
అయితే కేవలం మనసులో ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా ఆ శ్రీము బీజాక్షరంతో ముడిపడి ఉన్న సంపద, సమృద్ధి వంటి శక్తులు అవి ఎలా యాక్టివేట్ అవుతాయని ఈ మూలం ఉద్దేశం?
మూలం ఆ ప్రాసెస్ యొక్క ఎలా అనే దాన్ని వివరంగా చెప్పకపోయినా దాని వెనుకున్న ప్రిన్సిపల్ ఏమిటంటే, శబ్దం అంటే మంత్రం ఒక నిర్దిష్టమైన వైబ్రేషన్ని క్రియేట్ చేస్తుంది. మనసుతో జపించినప్పుడు కూడా ఆ వైబ్రేషన్ ఇంటర్నల్గా జరుగుతుందని నమ్మకం. శ్రీం లాంటి బీజాక్షరాలు యూనివర్స్లో ఉన్న స్పెసిఫిక్ ఎనర్జీస్తో కనెక్ట్ అయిన కీలు లాంటివని తాంత్రిక ఆధ్యాత్మిక సంప్రదాయాలు చెబుతాయి. ఆ మంత్రాన్ని ఏకాగ్రతతో నమ్మకంతో పఠించటం ద్వారా సాధకుడు ఆ శక్తి ఫ్రీక్వెన్సీకి ట్యూన్ అవుతాడని, తద్వారా ఆ శక్తిని తన జీవితంలోకి ఆకర్షించగలడని అదొక భావన. ఇదొక రకమైన ఎనర్జీ అట్యూన్మెంట్ లాంటిది.
మంత్రంతో పాటు బంగారు కాంతిని ఊహించుకోమని కూడా ఉంది, పవిత్రంగా, ప్రశాంతంగా, సమృద్ధిగా అని. మరి ఈ విజువలైజేషన్ ఎందుకంత ముఖ్యం?
విజువలైజేషన్ లేదా మానసిక చిత్రణ అనేది మనసు యొక్క శక్తిని ఉపయోగించి మనకు కావలసిన రియాలిటీని సృష్టించడానికి లేదా అట్రాక్ట్ చేయడానికి ఉపయోగించే ఒక పవర్ఫుల్ టెక్నిక్. ఇక్కడ బంగారు కాంతిని ఊహించుకోమని చెప్పడం చాలా మీనింగ్ఫుల్గా ఉంది. మనం ముందు సువర్ణ జ్యూటి గురించి మాట్లాడుకున్నాం కదా, ఇక్కడ కూడా బంగారం రంగు మళ్లీ వస్తోంది. ఇది లక్ష్మీదేవితో, సంపదతో, డివినిటీతో స్ట్రాంగ్గా కనెక్ట్ అయి ఉంటుంది.
ఆ కాంతి తన చుట్టూ వ్యాపిస్తోందని ఊహించుకోవడం ద్వారా సాధకుడు తన ఎనర్జీ ఫీల్డ్ని, తన ఆరాని ఆ క్వాలిటీస్తో నింపుతున్నట్లు భావించాలి. ముఖ్యంగా ఆ కాంతి కేవలం బంగారు రంగులో ఉండటమే కాదు, అది పవిత్రంగా, ప్రశాంతంగా, సమృద్ధిగా ఉందని కూడా ఫీలవ్వవని డైరెక్ట్ చేస్తున్నారు. అంటే కేవలం వెల్త్ని మాత్రమే కాదు, దానితో పాటు వచ్చే ప్యూరిటీని, పీస్ ఆఫ్ మైండ్ని కూడా కోరుకుంటున్నట్లు. ఇదొక హోలిస్టిక్, బ్యాలెన్స్డ్ అబండెన్స్ని ఆశించే విధానాన్ని సూచిస్తోంది. ఈ మానసిక చిత్రణ మంత్రం యొక్క ప్రభావాన్ని ఇంకా బలపరుస్తుంది.
అంటే బాహ్యశుద్ధి, స్థలం, కాంతి, సువాసన తరువాత ఇప్పుడు అంతర్గత శుద్ధి మరియు ఆకర్షణ ప్రక్రియ జరుగుతోందన్నమాట. ఈ భౌతిక చర్యల నుండి శుభ్రపరచడం, దీపం, మానసిక స్థితికి మంత్రం, ఊహ మారడంలో ఏదైనా నిర్దిష్ట ప్రాముఖ్యత ఉందా? ఈ ఆర్డర్ ఎందుకు ఇలా ఉంది?
మంచి పాయింట్ అడిగారు. ఈ క్రమం చాలా లాజికల్గా అనిపిస్తోంది. స్థూలం నుంచి సూక్ష్మానికి ప్రయాణం లాంటిది. మొదట మనం మన చుట్టూ ఉన్న ఫిజికల్ వరల్డ్ని, స్థలం సిద్ధం చేస్తాం. తర్వాత సెన్సెస్ని, దృష్టి, కాంతి, వాసన, సువాసన ఎంగేజ్ చేసి వాతావరణాన్ని మరింత అనుకూలంగా మారుస్తాం. ఆ తర్వాత మన ఫోకస్ని పూర్తిగా లోపలికి తిప్పి మన మైండ్ అండ్ ఎమోషన్స్ లెవెల్లో మంత్రం, విజువలైజేషన్ వర్క్ చేస్తాం. ఈ క్రమం వల్ల బయటి ప్రపంచం నుండి నెమ్మదిగా మనసును విత్డ్రా చేసుకుని ఇంటర్నల్ కాన్సంట్రేషన్ సాధించడం సులభమవుతుంది. ఔటర్ రెడీనెస్ ఇన్నర్ రెడీనెస్కి దారితీస్తుంది. ఈ రెండు కలిసినప్పుడే బహుశా ఆశీర్వాదాలను స్వీకరించడానికి అవసరమైన పూర్తి రిసెప్టివ్ స్టేట్, అంటే గ్రహణశీల స్థితి ఏర్పడుతుందని ఈ మూలం సూచిస్తున్నట్లుంది.
సరే. ఈ దశలన్నీ పూర్తయిన తర్వాత మూలం చాలా కాన్ఫిడెంట్గా ఒక స్టేట్మెంట్ ఇస్తోంది. ఇప్పుడు మీ శక్తి శుద్ధి చెందింది. దివ్య ఆశీర్వాదాలకు మీరు సిద్ధం. ఇది చాలా పవర్ఫుల్ వాక్యం కదా. శక్తి శుద్ధి చెందింది అంటే ఏంటి? ఈ ప్రాసెస్ ద్వారా అది ఎలా సాధ్యమైంది?
శక్తి శుద్ధి చెందింది అంటే బహుశా ఈ ప్రక్రియ ద్వారా వ్యక్తి యొక్క ఇంటర్నల్, ఎక్స్టర్నల్ ఎన్విరాన్మెంట్లో పేరుకుపోయిన నెగటివిటీ, బ్లాకేజెస్ తొలగిపోయాయని అర్థం చేసుకోవచ్చు. అంటే శుభ్రపరచడం ద్వారా ఫిజికల్ ఇంప్యూరిటీస్, దీపం ద్వారా చీకటి లేదా నెగటివిటీ, సువాసన ద్వారా వాతావరణంలోని మలినాలు, మరియు మంత్రం మరియు విజువలైజేషన్ ద్వారా మెంటల్, ఎమోషనల్ బ్లాక్స్, సందేహాలు, భయాలు, అనర్హతా భావనలు లాంటివి తొలగిపోయాయని భావన. ఈ ప్యూరిఫికేషన్ జరిగినప్పుడు వ్యక్తి యొక్క natural positive energy flow restore అవుతుంది. అప్పుడు వారు దివ్యాశీర్వాదాలకు సిద్ధం అవుతారు. అంటే బ్లెస్సింగ్స్ని, అబండెన్స్ని రిసీవ్ చేసుకోవడానికి వారిలో ఎలాంటి ఇంటర్నల్ రెసిస్టెన్స్ లేని ఒక క్లియర్, రిసెప్టివ్ స్టేట్ ఏర్పడిందని అర్థం.
అంటే ఇది ఒక రకంగా ఒక పాత్రను శుభ్రం చేసి ఖాళీ చేస్తేనే కదా అందులో ఏదైనా నింపగలం అన్నట్లుంది.
సరిగా, ఆ పోలిక చాలా బాగుంది.
మన ఎనర్జీ ఫీల్డ్ని లేదా మనస్సును ఒక పాత్రగా అనుకుంటే, ఈ మొదటి రోజు ప్రాసెస్ అంతా ఆ పాత్రను క్లీన్ చేసి, పాత మురికిని, అడ్డంకులను తొలగించి, దైవిక ఆశీర్వాదాలు అనే అమృతాన్ని స్వీకరించడానికి సిద్ధం చేయడం లాంటిది. అందుకే ఈ మొదటి రోజు పూర్తిగా ప్రిపరేషన్ అండ్ ప్యూరిఫికేషన్కే కేటాయించారు. నేరుగా నాకు సంపద ఇవ్వు అని అడగడం లేదు. బదులుగా నేను స్వీకరించడానికి సిద్ధంగా ఉన్నాను, నేను అర్హుడును అర్హురాలను అనే స్థితికి చేరుకోవడంపై ఫోకస్ ఉంది.
ఇది ఆసక్తికరంగా ఉంది. ఇంకా మొదటి రోజు ముగింపులో ఒక సూచన కూడా ఉంది. మీరు మొదటి రోజు పూర్తి చేసినట్లయితే కామెంట్లో శ్రీం అని రాయండి. అలాగే రేపటి గురించి ఒక చిన్న టీజర్: రేపు కృతజ్ఞతతో సమృద్ధిని ఆహ్వానిద్దాం. ఈ కామెంట్ చెయ్యమని ఎందుకు అడుగుతున్నారు?
ఇది బహుశా రెండు కారణాల వల్ల కావచ్చనిపిస్తుంది. ఒకటి, ఇది పార్టిసిపెంట్స్లో ఒక సెన్స్ ఆఫ్ కమ్యూనిటీని, అంటే ఒక సమూహ భావనను పెంచుతుంది. తాము ఒంటరిగా ఈ ఛాలెంజ్ చేయడం లేదని, తమతో పాటు ఇతరులు కూడా ఉన్నారని తెలియడం ఒకరికొకరు ఎంకరేజ్మెంటుగా ఉంటుంది. రెండవది, ఇది ఒక రకమైన సెల్ఫ్ కమిట్మెంట్ ప్రకటించడం లాంటిది. నేను ఈరోజు పని పూర్తి చేశాను అని పబ్లిక్గా చెప్పడం ద్వారా మరుసటి రోజు కూడా కంటిన్యూ చేయడానికి మోటివేషన్ వస్తుంది. ఆ శ్రీన్ బీజాక్షరాన్ని అది ఒక పువ్వు ఎమోజీతో పాటు రాయమనడం కూడా అది మొదటి రోజు సాధన యొక్క ఎసెన్స్ని రిప్రజెంట్ చేస్తుంది.
ఇక రేపటి అంశం కృతజ్ఞత అని ముందుగానే చెప్పడం, ఇది ఈ ఛాలెంజ్ యొక్క స్ట్రక్చర్ని సూచిస్తోంది కదా?
ప్రకారం స్టెప్ బై స్టెప్గా బిల్డ్ అవుతున్న ప్రాసెస్ అని క్లియర్గా తెలుస్తోంది. మొదటి రోజు శుద్ధి మరియు సంసిద్ధత అయితే, రెండవ రోజు కృతజ్ఞత. ఇది చాలా న్యాచురల్ ప్రోగ్రెషన్లా అనిపిస్తోంది. ప్యూరిఫై అయ్యి రెడీగా ఉన్న స్టేట్లో ఆల్రెడీ ఉన్న వాటికి కృతజ్ఞత చూపడం ద్వారా మరిన్ని బ్లెస్సింగ్స్ని అట్రాక్ట్ చేయవచ్చనే ప్రిన్సిపల్ ఇక్కడ పనిచేస్తున్నట్లుంది. కృతజ్ఞత అనేది అబండెన్స్ యొక్క ఎమోషన్స్లో ఒకటిగా కన్సిడర్ చేస్తారు.
కాబట్టి మొత్తం మీద చూస్తే ఈ మొదటి రోజు ఛాలెంజ్ అనేది సంపదను లేదా దైవిక ఆశీర్వాదాలను స్వీకరించడానికి అవసరమైన ఇంటర్నల్ మరియు ఎక్స్టర్నల్ ఫౌండేషన్ని నిర్మించడంపై పూర్తిగా దృష్టి పెడుతుంది. స్థలాన్ని శుద్ధి చేయడం నుండి మొదలుపెట్టి కాంతి, సువాసన, శబ్దం, మంత్రం మరియు మానసిక చిత్రణ విజువలైజేషన్ ద్వారా ఒక కంప్లీట్ రిసెప్టివ్ గ్రహణశీల స్థితిని క్రియేట్ చేసే ప్రయత్నమిది.
ఖచ్చితంగా. ఇక్కడ కీవర్డ్ ఏమిటంటే సిద్ధమవ్వడం. రిజల్ట్ని కంట్రోల్ చేయడానికి ప్రయత్నించడం కంటే రిజల్ట్ని రిసీవ్ చేసుకోవడానికి తనను తాను యోగ్యంగా సిద్ధంగా చేసుకోవడంపై సాధకుడి దృష్టిని పెట్టమని ఈ మూలం గైడ్ చేస్తున్నట్లు కనిపిస్తోంది. ఇది విత్తనం నాటడానికి ముందు భూమిని దున్ని ఎరువేసి సిద్ధం చేయడం లాంటిది.
ఆ సంసిద్ధతే కరెక్ట్ పంటకు ఆధారమవుతుంది కదా.
ఈ విశ్లేషణ అంతా విన్న తర్వాత మన శ్రోతలు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్న లేదా ఆలోచనతో ముగిద్దాం. ఈ మూలం నిర్దేశించిన ఈ స్పెసిఫిక్ సీక్వెన్స్, భౌతిక శుభ్రత, కాంతి, సువాసన, మంత్రం, విజువలైజేషన్, ఈ స్టెప్స్ అన్నీ కలిసి ఒక వ్యక్తిని ఆశీర్వాదాలను స్వీకరించడానికి మానసికంగా, ఎనర్జెటిక్గా ఎలా సిద్ధం చేస్తాయని ఈ మూలం సూచిస్తోంది. ఈ ఫిజికల్, సెన్సరీ, మెంటల్ యాక్షన్స్కి మరియు ఆ సంసిద్ధత అనే ఫైనల్ స్టేట్కి మధ్య ఉన్న లింక్ కేవలం నమ్మకమా, లేక దాని వెనకేదైనా సూక్ష్మమైన సైకలాజికల్ లేదా ఎనర్జెటిక్ ప్రాసెస్ జరుగుతోందని ఈ మూలం ఇండైరెక్ట్గా చెబుతోందా? దీని గురించి లోతుగా ఆలోచించవచ్చు.